హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి చిన్న చిన్న ఆలూస్ ఉంటాయి కదా, వాటితోటైతే నేను ఆలూ కుర్మా చేశాను. చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇది పూరీలో కానీ, చపాతీలో కానీ, రైస్లో కానీ, బగారా రైస్ అయితే ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు నేను మీకు సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ ఆలూ కుర్మా ఎలా చేసుకోవాలైతే ముందైతే చూసేద్దాం రండి. ముందుగా ఇలాంటి చిన్న చిన్న ఆలూస్ని తీసుకోవాలండి. మీ సేమ్ ఒకటే సైజులో ఉండేటట్టు అయితే చూసుకోండి, పెద్దగా కాకుండా అలా చిన్నగా కాకుండా ఇలా మీడియంలో తీసుకోండి. ఇప్పుడు వీటిని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసి ఇలా ఆ బౌల్లో ఆ చిన్న ఆలూస్ వేసుకొని దానికి తగ తగిన వాటర్ అయితే పోసుకోవాలండి. వాటర్ పోసుకొని వీటిని బాగా ఉడికించుకోవాలన్నమాట. వీటిని బాగా ఉడికించుకున్న తర్వాత పైన పొట్టంతా తీసేసేయాలన్నమాట. ఆ తర్వాత వాటిని పక్కన పెట్టేసి నేను ముందైతే కుర్మా కోసం కొంచెం గ్రేవీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి, మసాలా. దానికోసం ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసి ప్యాన్ పెట్టి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని ఈ ఆనియన్ని వేయించుకుంటున్నాను అనమాట. ఇవి కొంచెం ఉడికితే సరిపోతుందండి. వీటిని మనం మిక్సీ జార్లో వేసుకుంటాం కాబట్టి అక్కడ పేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకోసం కొంచెం అందులో ఉన్న నీరంతా పోయి కొద్దిగా ఉడికితే సరిపోతుంది అనమాట. చూసారు కదా, ఇంకొక నిమిషం పాటు ఉడికించేసి పక్కన పెట్టి చల్లార్చుకోవాలన్నమాట. దీన్ని సరిపోతుందండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ పక్కన పెట్టేసి చల్లార్చుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత మనం ముందుగా ఈ ఉల్లిపాయ టమాటా వేయించి పెట్టుకున్నాం కదా, దాన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాత వీటన్నిటిని ఆ మిక్సీ జార్లో తీసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, అలాగే కొద్దిగా అల్లము, అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఎంత వీలైతే అంత ఫైన్ పేస్ట్ లాగా చేసుకోండి. చూసారు కదా, ఇలా ఈ స్టేజ్లో అయితే సరిపోతుంది. ఇది కొంచెం తిక్కుగా వస్తుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు దీన్ని అయితే ఇలా పేస్ట్ చేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసేసుకోండి. దీన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత మరొకసారి ఇందాకలా మనం ఉల్లిపాయ టమాటా వేయించుకున్న ప్యాన్లోనే మళ్ళీ ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు అయితే వేసుకోండి. పోపు గింజలు వేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. పోపు గింజలు వేగిన తర్వాత కరివేపాకు వేగిన తర్వాత దీనిలోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అంతటిని దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ పేస్ట్ని మొత్తం ఇందులో వేసుకోవాలి. ఇది వేసుకునేటప్పుడు కొంచెం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. దీన్ని ఒకసారి పోపులో వేసిన తర్వాత ఆయిల్ అంతా బాగా పట్టేలాగా ఒకసారి గరిటెతో ఇలా బాగా కలుపుకోవాలి.
ఇది కొంచెం థిక్గా ఉంది కాబట్టి మనం ఆల్రెడీ మిక్సీ జార్లో కొంచెం అంటుకొని ఉంటుంది కదా, దానిలోకి కొద్దిగా వాటర్ పోసేసుకొని ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు మనకి గ్రేవీ అనేది కొంచెం బాగుంటుంది మనకి. చూసారు కదా, ఇలా గ్రేవీ అయితే ప్రిపేర్ అయిపోయింది. దీన్ని ఒక్క నిమిషం మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక నిమిషం ఉడికిన తర్వాత చూసారు కదా, మనకి గ్రేవీ అయితే బాగా తెల్లకాగుతుందనమాట. ఇప్పుడు దీనిలోకి ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా, స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కర్రీని ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని మరొకసారి మూత పెట్టి ఒక నిమిషం ఉడికించుకునే ముందు మనం ముందుగా ఉడకబెట్టి పొట్టు తీసి పెట్టుకున్న చిన్న ఆలుగడ్డలు ఉన్నాయి కదా, వాటిని కూడా దీనిలో వేసేసుకోవాలన్నమాట. ఇవి వేసి మూత పెట్టి ఒక నిమిషం మగ్గిస్తే ఆ గ్రేవీ అనేది ఆలు పీల్చుకొని టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. అందుకోసమని ఉడికించిన ఆలును కూడా వేసేసుకొని ఒకసారి గరిటెతో కలిపేసుకొని మనం దీన్ని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు బాగా ఉడికించుకున్నామంటే ఆ గ్రేవీ అంతా ఆలుకి పట్టేస్తుంది అనమాట. కాబట్టి ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టి ఒక నిమిషం మగ్గించుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఒక నిమిషం ఉడికిన తర్వాత చూస్తే చూసారు కదా, మనకి ఆయిల్ అనేది కూడా పైకి తేలుతుందనమాట. ఇలా ఉంటే మనకి కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే. ఫైనల్గా మీరు ఏది ఉంటే అది ఇంట్లో గరం మసాలా కానీ ధనియాల పౌడర్ కానీ ఏది ఉన్నా ఒక స్పూన్ అలా వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. వేసుకొని దీన్ని కూడా బాగా కలిపేసుకోవాలండి. ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి, లేకపోతే ఏం లేదు. అంతేనండి, ఎంతో సింపుల్గా ఆలూ కుర్మా అయితే ఎంతో సింపుల్గా రెడీ అయిపోయింది కదండి. మరి ఇది ఇది మనకి రోటీలో కానీ పూరీలో కానీ వైట్ రైస్ కానీ బగారా రైస్ కానీ దేనిలోకైనా ఎంతో పర్ఫెక్ట్గా సెట్ అయ్యే కర్రీ అని అయితే నేను చెప్తాను. తప్పకుండా ట్రై చేయండి. చిన్న ఆలుగడ్డలు దొరికితే ఇలా ఆలు కుర్మా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసుకునే పెద్ద ఆలుగడ్డలతోటి ఫ్రైలా కాకుండా లేకపోతే ఉడకబెట్టి చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. Okay friends, thanks for watching. Bye bye.